హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్. నిజంగా ఇది కొంచెం అర్థం చేసుకున్న వారికి నిజంగా ఈ స్టోరీ మన స్టోరీ లాగే అనిపిస్తుంది అని చాలామంది అయితే అనుకుంటారు. ఒక తండ్రి తన కూతురు కోసం పడే ఆరాటం ఒక సైడ్ అయితే, తన భార్య అంటే భర్త కోసం పడే పోరాటం ఇంకొక వైపు. భర్త చెడ్డవాడు, చెడ్డవాడంటే కంప్లీట్గా ఒక రౌడీ అనే ఒక ముద్ర తప్పితే ఇక నా భర్తలో ఎటువంటి చెడ్డగుణం లేదని నమ్మే భార్య. ఇక నా అల్లుడు వాడు రౌడీ కాబట్టి నా కూతురికి ఎప్పటికైనా ప్రమాదం అని అనుకునే ఒక మామ. వీళ్ళిద్దరి మధ్య నిజంగా జరిగే ఒక సంఘర్షణే ఈ యొక్క సీరియల్. ఇక ఎవరు గెలుస్తారా అని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటూ ఉంటారు. కానీ ఎప్పటికైనా భార్యాభర్తల మధ్య ఎవరు వచ్చినా వాళ్ళు పక్కకు వెళ్ళిపోవాల్సిందే. ఎందుకంటే ఎప్పటికీ గెలుపు భార్యాభర్తలది. ఒకరికి ఒకరు వాళ్ళు అర్థం చేసుకుంటే నిజంగా ఇంకా ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని పందాలు వేసుకున్నా వాళ్ళు ఓడిపోవాల్సిందే అనేదే ఈ సీరియల్ కూడా. ఇక మిథున అయితే నిజంగా దేవా కోసం ఎంత పోరాటం చేస్తుందంటే వాళ్ళ నాన్నతో, వాళ్ళ నాన్న దగ్గర కూర్చొని చెప్తూ ఉంటుంది, నాన్న ఇప్పటికే అర్థమైపోయింది కదా దేవా గురించి, ఇన్ని సందర్భాల్లో తనని చూస్తున్నారు కదా, మరి మీరు ఇప్పటికే కొద్దిగైనా అర్థం చేసుకుని ఉంటారు తన మంచి మనసు ఏంటా అని. ఒక రౌడీ అనే ముద్ర తప్పితే అమ్మాయిల విషయంలో కానివ్వండి ఇంకా ఎక్కడ కూడా తనైతే ఎటువంటి చెడ్డగా ప్రవర్తించలేదు. సో తన మనసుని మీరు గ్రహించే ఉంటారు కదా. సో కాబట్టి నిన్న టెన్నిస్ దాంట్లో కూడా తన మనసుని మీరు గ్రహించుంటారు కదా అని, అంటే టెన్నిస్ అని చెప్పలేదు కానీ అంటే తన మనస్సుని మీరు చూస్తూ ఉన్నారు కాబట్టి తన మంచితనం మీకు అర్థమై ఉంటుంది. ఇప్పటికైనా ఒప్పుకోండి నాన్న, నేను చూస్ చేసుకున్న పర్సన్ మంచి రైట్ పర్సనే కదా అని చెప్పి ఒప్పుకోండి నాన్న అని చెప్పగానే ఇక జడ్జి గారు అయితే పైకి లేసి ఏదో చెప్తారు అని అనుకుంటే నిజంగా ఇంకేం చెప్పారంటే, ఇంకా 3 రోజులు మాత్రమే నీకు గడువుంది మిథున, నువ్వు నాకు మాటిచ్చింది గుర్తుంది కదా, నాకు కానీ ఇష్టం లేకపోతే నువ్వు దేవాన్ని వదిలేసి ఇక నేనేం చెప్తే అది చెయ్యాలి, అది గుర్తుపెట్టుకో అని చెప్పి చెప్తాడు. ఇక ఆ మాట వినగానే మిథునకి చాలా బాధ అనిపిస్తుంది. ఏంటి నాన్న ఇంకా అర్థం చేసుకోలేదా దేవాని అని చెప్పేసి, మరి ఈ 3 డేస్లో నాకు ఎట్లా ఏమవుతుందా అని చెప్పేసి నిజంగా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. దేవాని అర్థం చేసుకుంటాడా లేదా నాన్న, నేను ఎలా ఒప్పించాలి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటే, సరే దేవుడి మీదే వదిలేద్దాము, దేవుడే నాకు సహాయం చేస్తాడు అని చెప్పేసి తనైతే అనుకుంటూ ఉంటుంది. ఇక వచ్చేసరికి వాళ్ళ వదిన ఉంది కదా త్రిపుర అయితే నిజంగా చాలా కుట్రలైతే పన్నుతూ ఉంది. ఇక టైం వచ్చేసింది, దేవాని ఎలాగైనా ఈ ఇంట్లో నుంచి పంపించేసేయాలి, లేదంటే ఈ 3 రోజుల్లో ఎలా అయినా మిథున మార్చేస్తుంది అని చెప్పేసి వాళ్ళ అన్నయ్య తను ఇద్దరూ కలిసి ఆ సూర్యకాంతంకి ఫోన్ చేశారు. ఇక సూర్యకాంతం గురించి తెలిసిందే కదా, నిజంగా పేరు భలే పెట్టారనే చెప్పచ్చు. తన యాక్టింగ్ కూడా చాలా న్యాచురల్గా చాలా నార్మల్గా చాలా బాగా అనిపిస్తుంటుంది, అంటే ఫన్గా ఉంటుంది తను. ఇక వచ్చేసరికి ఆ అమ్మాయి కూడా ఎలాగ దేవాని మిథునాన్ని నేను విడగొట్టాలి, నాకు ఏ అవకాశం దొరకట్లేదని ఆలోచిస్తున్న సూర్యకాంతానికి ఇక త్రిపుర ఫోన్ చేసి, నేను నీకు ఒక ఐడియా చెప్తాను, నువ్వు రేపొచ్చి నన్ను కలువు, నీకు మంచిగా డబ్బులిచ్చి నేను ఒక ఐడియా చెప్తాను, మీ ఇంట్లో గొడవలు సృష్టించాలి అని చెప్పగానే ఇక దాంతో సూర్యకాంతం కూడా కొంచెము బాగా హ్యాపీగా ఫీల్ అయిపోయి డబ్బు వస్తుంది కదా, ఇక ఎలాగైనా ఈ ఇంటిని విడగొట్టేద్దాము అనే దాంట్లో ప్రయత్నంలో ఉన్న సూర్యకాంతానికి ఇదొక బంపర్ ఆఫర్ లాగా దొరికింది. ఇక దీంతో రెచ్చిపోతాను అన్నట్టుగా వీళ్ళైతే ప్లాన్స్ అయితే వేసుకుంటూ ఉన్నారు. వీళ్ళు ఎన్ని ప్లాన్స్ వేసుకున్నా దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు కదా, మరి చూడాలి ఏం జరుగుతుందో. ఇక ఇదంతా ఇలా నైట్ ప్లానింగ్స్ కుట్రలన్నీ ఒక సైడ్ జరుగుతూ ఉంటే నెక్స్ట్ డే వచ్చేసరికి ఇక మిథున దేవాలయానికి అయితే వెళ్ళిపోతుంది. అంటే పూజ ఏదో చేపిద్దామని. ఇక వాళ్ళ అమ్మ, చెల్లి అలాగే మిథున వీళ్ళంతా అయితే వచ్చేస్తారు గుడికి. ఇక దేవాని వాళ్ళ నాన్నని ఇద్దరిని ఒకే కారులో రమ్మని చెప్పి చెప్పిందంట. అంటే వాళ్ళిద్దరి మధ్య కనీసం కొంచెమైనా మాటలన్నా కలుస్తాయి కదా, అంటే మాట్లాడుకుంటుంటే తెలుస్తుంది కదా అని. ఇక వాళ్ళ అమ్మగారైతే నిజంగానే వస్తారా మిథున వీళ్ళిద్దరూ అంటే వస్తారమ్మ కంపల్సరీ అని చెప్పేసి చెప్తూ నమ్మకంతో అయితే ఉంది. ఇక వాళ్ళ వదినైతే నీ పిచ్చి కాకపోతే మామయ్య గారు ఎందుకు వాడితో పాటు వస్తారు, అసలు వాడంటేనే ఇష్టం లేదు కదా, అసలు వాడితో రారు అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ ఇద్దరు అయితే కారులో బయలుదేరుతారు. కారులో అయితే బయలుదేరారు కానీ మధ్యలో వీళ్ళిద్దరి మధ్య జరిగే సంభాషణ నిజంగా చాలా ఫన్గా చాలా బాగా అనిపిస్తుంది. బట్ ఎంతైనా దేవా కొంచెము మాస్ కాబట్టి తన లాంగ్వేజ్ని చూసి జడ్జి గారైతే అబ్బా ఎంత ఇరిటేషన్గా ఫీల్ అవుతున్నారంటో, నీ వల్ల నీతో ట్రావెల్ చేయడం నా దురదృష్టం రా, మిథున కోసం ఇవన్నీ భరిస్తున్నాను అన్నట్టుగా చెప్తూ ఉంటాడు. ఇక దేవా కూడా నేను కూడా అంతే, మిథున కోసమే మిమ్మల్ని భరిస్తున్నాను అన్నట్టుగా తను కూడా చెప్తూ ఉంటాడనమాట. అంటే మావయ్య గారి మీద ఇష్టం ఉన్నా కానీ కొద్దిగా సెటైర్లు అయితే వేస్తూ ఉంటాడు దేవా. చాలా ఫన్గా ఈ ట్రావెల్ అయితే జరుగుతుంది. ఇక వచ్చేసరికి కొన్ని పాటలు పెడతాను మావయ్య అని చెప్పేసి కొన్ని పాటలు పెడితే అవి కూడా అసలుకి ఓ రేంజ్ సాంగ్స్ పెడతాడనమాట. ఇంకా దాంతో ఇంకా ఇరిటేషన్ వచ్చేస్తుంటుంది. ఇక దారిలో వచ్చేసి ఏదేదో మాట్లాడుతుంటే ఆ లాంగ్వేజ్ని చూసి ఆ భాష మార్చు అనగానే భాష నా భాష సినిమా భలే ఉంటుందని మళ్ళీ జోకులు అయితే వేస్తుంటాడు. రే నేను సినిమా గురించి చెప్పట్లేదు అని చెప్పేసి జడ్జి గారు అయితే చెప్తూ ఉంటారనమాట. ఓ భాష అంటే నా లాంగ్వేజా అని చెప్పేసి అబ్బో నేను కంట్రోల్గా ఉండాలి అని చెప్పేసి దేవా అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక దారిలో ఒక చిన్న యాక్సిడెంట్ అయిపోతే వాడినైతే పిచ్చి పిచ్చిగా తిట్టేస్తాడు. తిట్టిన తర్వాత ఆలోచిస్తాడు, నా పక్కన జడ్జి గారు ఉన్నారు, నేనేంటి ఇలా మాట్లాడుతున్నాను అని చెప్పేసి మళ్ళీ సాఫ్ట్గా రే చిన్నగా వెళ్ళురా యాక్సిడెంట్ అయిపోతుంది అన్నట్టుగా చాలా ఫన్గా ఈ ట్రావెల్ అయితే జరుగుతుంది. ఇంక ఇదంతా అయిపోయి గుడికైతే వచ్చేస్తారు. గుడికి వచ్చేసిన వాళ్ళు ఇంకా దిగాలి కదా కారులో నుంచి. దేవా మాత్రం కారులో నుంచి దిగేసేసి లాక్ అయితే వేసేస్తాడు. జడ్జి గారు లోపలే ఉండిపోతారు. రే తీరా తీరా అని ఆయన అయితే డోర్ కొడుతూ ఉంటారు. ఇక మిగిలిన వాళ్ళంతా ఏంటి దేవా ఒక్కడే వచ్చాడు, హరినారా అంటే నాన్న రాలేదా అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటే తీరా చూస్తే లోపలే ఉంటాడనమాట. సరే ఆ డోరు తీసే క్రమంలో ఆయన చేతిని ఆ డోర్లో వేసేస్తాడు. అబ్బో అని ఆయన అరుస్తుంటే సారీ సార్, సారీ సార్, ఈరోజు నా టైమే బాగలేదు సార్ అని చెప్పేసి దేవా అయితే ఆయన్ని బ్రతిమలాడుతూ ఉంటే ఇక త్రిపుర అయితే చూసావు కదా వాళ్ళిద్దరూ ఎలా ఉన్నారో, పాము ముంగిసల్లాగా కొట్టుకుంటున్నారు, అదా కలవడము, చూడు నీ భర్తని ఎప్పటికీ ఒప్పుకోడు మావయ్య అని చెప్పేసి తనైతే చెప్తూ ఉంటుంది. ఇక మిథునకి కొంచెం బాధగా ఉన్నా సరే ఏం చేస్తాంలే అని కామ్గా అయిపోయి దేవుణ్ణి దండం పెట్టుకుంటున్న టైంలో ఇక లారీ అయితే పైనుంచి రాయి తొలగించుకొని అదైతే వచ్చేసి మిథునని గుద్దబోతుంటుంది. ఇక దాన్ని చూసిన దేవా వాళ్ళ మిథున వాళ్ళ నాన్న దేవా ఇద్దరు కూడా పరిగిస్తూ ఉంటారు. కానీ మిథున వాళ్ళ నాన్న అయితే కింద పడిపోతాడు. దేవా మాత్రం వెళ్ళి తనని కాపాడి రక్షిస్తాడనమాట. దీన్ని చూసిన జడ్జి గారు మిగిలిన ఇంటి సభ్యులందరూ చాలా కంగారు పడిపోతారు. కానీ దేవా మాత్రం తనని కాపాడి ఒక చెట్ల పొదల్లో అయితే పడిపోతారు ఇద్దరు. ఇక తన కాలు బెనకడంతో తన కాలు పట్టుకొని నిజంగా తనని కొంచెము దాన్ని సరిచేస్తూ తిడుతూ ఉంటాడు దేవా. ఏంటి నీకు బుద్ధుందా, నీకేమన్నా అయితే నేనేమైపోవాలి అని చెప్పేసి చెప్తూ ఉంటే ఇంకా దాన్ని చూసిన జడ్జి గారు నిజంగా తనకి అంటే దేవా కూడా తన కూతురు మీద ఇంత ప్రేమ ఉందా అన్నట్టుగా నిజంగా ఆశ్చర్యపోతాడు. తననైతే చాలా తిడుతుంటాడు. చూసుకోవాలి కదా, బండి వచ్చేసి నిన్నేమన్నా చేస్తుందేమో, అటు ఇటు చూసుకోవాలి కదా, ఏంటి ఇంత నిర్లక్ష్యంగా ఉన్నావని చాలా అంటూ ఉంటాడు. అయినా కానీ వాళ్ళ నాన్న మాత్రం, మిథున వాళ్ళ నాన్న మాత్రం కామ్గా అయిపోయి వీళ్ళిద్దరి ప్రేమని చూసుకుంటూ కామ్గా నిలబడిపోతాడు. ఇక మెట్లెక్కలేని పరిస్థితిలో తనని ఎత్తుకొని పైకి తీసుకొని వెళ్ళి దేవుడి దర్శనం అయితే చేసుకుంటారు అందరూ కలిసి. ఇక ఇంత సంతోషంగా చూసిన వీళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులు నిజంగా ఆ వీళ్ళిద్దరు ఒకరి మీద ఒకరికున్న ప్రేమను చూసి నిజంగా మురిసిపోతూ ఉంటారు. కానీ అంతా బాగుంటే ఎలా ఉంటుంది సీరియల్. ఇక ఆదిత్య అయితే చూడండి, దేవుడు సాక్షిగా మీ ఇద్దరిని నేను ఎలా విడతీస్తానో, మీ ఇద్దరికి మధ్య నేనైతే ఒక పెద్ద గొడవని సృష్టిస్తాను అని చెప్పేసి అక్కడ ప్రతిజ్ఞలు చేస్తూ అక్కడైతే నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక ఇలా కొనసాగుతుంది. ఇంకా ఏం జరుగుతుందో ఈ యొక్క గుడిలో చూడాల్సి ఉంది నెక్స్ట్ ఎపిసోడ్లో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.